హిచ్కాక్ ప్రపంచానికి తెలిసిన the best director Hitchcock అనమాట. టాప్ 10 డైరెక్టర్లో హిచ్కాక్ పేరు వస్తుంది. మార్మికతే హిచ్కాక్ శైలి అనమాట. ఇప్పుడు సాధారణంగా సినిమాలకు కొన్ని కమర్షియల్ ఫార్ములాలు ఉంటాయి. దర్శకులందరూ ఆ ఫార్ములానే నమ్ముకొని సినిమాలు తీస్తుంటారు అనమాట. ఈ ఫార్ములాలు భిన్నంగా ఎవరు ఊహించని రీతిలో సినిమాలు తీసిన దర్శకులు అతి కొద్ది మంది మాత్రమే ఉంటారు అనమాట. అలాంటి వారిలో హాలీవుడ్ దర్శకుడు హిచ్కాక్ వరకు అనమాట. అంటే ఇతను కమర్షియల్ ఫార్ములాను పాటించకుండా ఫార్ములాలు భిన్నంగా ఎవరూ ఊహించని రీతిలో సినిమాలు తీశారనమాట. సస్పెన్స్ సినిమాలకు ఆద్యుడిగా భావించే హిచ్కాక్ను ఇప్పటికీ ఎంతోమంది దర్శకులు అనుకరిస్తూ ఉంటారన్నమాట. సైకో, రెయిన్ విండో ఇలా మొత్తం 53 సినిమాలు తీసిన హిచ్కాక్కి 125వ జయంతి అనమాట. అందుకనే ఇతని గురించి మనం కొంత తెలుసుకుందాం. హిచ్కాక్ అందరూ పొగుడుతారు, కానీ ఆయన సినిమాలో మహిళలను చూపించే తీరు, చిత్రీకరణపైన చాలా విమర్శలు ఉన్నాయన్నమాట. దీన్ని సరిగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కథ చెప్పే తీరులో ప్రతి దర్శకుడికి లేదా దర్శకురాలకు ఒక బాణి ఉంటుంది. పాత్రలు, వాళ్ళ భావాలు, అంతర్మథనం మీద కొంతమంది దృష్టి పెడితే మరికొందరు శిల్పం మీద పెడతారు. ఏం చెప్పాలి అనేది ఒక ముఖ్య విషయం అయితే అదే విషయాన్ని ఎలా చెప్పాలన్న దగ్గర ఖచ్చితమైన శిల్పం లేకపోతే వ్యవహారం నడవదు. ఆత్మకి ఆకారానికి ఉన్న సంబంధం లాంటిది అనమాట మాట. సినిమా కళలో శిల్పం గురించి మాట్లాడాలంటే చాలా ఉంది. అక్కడ హిచ్కాక్ వరకే పరిమితం అవుతాయి. శిల్పం ఉపయోగిస్తూ ఆయన స్త్రీ పాత్రలను చిత్రీకరణలో కొన్ని ఆలోచనలు పరిధుల్లో మోస భావజాలంలో ఎలా సినిమా కథ అల్లాలో, దానివల్ల కథా వస్తువు స్త్రీ పాత్ర ఎంత పరిమితంగా ఉందో అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారన్నమాట. పురుషులను స్త్రీలను కొన్ని విషయాలు ఎంత మోజు ఉంటుందో, పురుషులకు స్త్రీలంటే కొన్ని విషయాలు ఎంత మోజు ఉంటుందో వాళ్ళంటే అంత అసహ్యం కూడా ఉంటుందన్నమాట. ద్వేషము, కోపం ఉంటాయన్నమాట. శాస్త్రీయంగా చారిత్రాత్మకంగా నిరూపితమైంది కూడా. అంటే ఎంత మోజు ఉంటుందో అంత ద్వేషము, అసహ్యం కూడా ఉంటుందన్నమాట వాళ్ళ మీద. ఇలాంటి స్త్రీ ద్వేషాన్ని, ఏహభావాన్ని మిసోజీగా పేర్కొంటారన్నమాట. ఇది గిరిగీసినట్లా ఒకే విధంగా ఒకే రూపంలో ప్రేరితం కాదు. పురుషులకు వాళ్ళు అలా ఉంటారనే తెలిసినా తెలియకపోయినా దాని నుంచి తప్పించుకోలేరనేది వాస్తవం. ఈ మిసోజీకి మూల కారణం అధికారం చలాయించే హక్కు, మంచి చెడు నిర్ణయించే విషయంలో తేడా వస్తే పురుషులకు వచ్చే అక్కసు, ద్వేషము చెప్పలేని సహనం నుంచి పుట్టుకొచ్చే ఒక జబ్బు అనమాట. ఇది స్త్రీలలో ఉంటుందా అంటే తప్పకుండా ఉండవచ్చు. కానీ ఈ అసహనం అనేది వ్యవస్థాగతమైన రూపంలో ఆడవాళ్ళ ప్రవర్తనని, వ్యక్తిత్వాన్ని నియంత్రించే విధంగా ఉంటాయన్నమాట. స్త్రీలు కూడా ఇందులో తమకు తామే పార్టిసిపేట్ చేసేలా సంస్కృతి సంప్రదాయాలు దోహదం చేస్తాయి. పురుషులు ప్రత్యక్షంగానో పరోక్షంగానో దీనికి ప్రాధాన్యత వహిస్తూ వచ్చారన్నమాట. చాలా కారణాలు. వీటిలో ముఖ్యమైనది మాత్రం స్త్రీ లైంగికత్వం. స్త్రీ అంటే ఆమె ఒళ్ళు, పెళ్ళి, కడుపు.
వీటిని నియంత్రించే అనేక సాధనాలు సమాజంలో, కుటుంబ వ్యవస్థలో నీతి నియమాల రూపంలో ఉన్నాయన్నమాట. స్త్రీలు పద్ధతిగా ఉండకపోతే సమాజం కానీ నాశనం అయిపోవచ్చు అనే ప్రతిపాదన నుంచి భయము, స్త్రీద్వేషము, ఎగతాళి, అసహనం పుట్టేయచ్చన్నమాట. ఈ భావనలు పురుషులే ఎప్పుడు ప్రదర్శిస్తారు కాదు. కాబట్టి సమాజంలో అనేక ఆలోచనలు, వ్యవహారాలు, ఉద్దేశాలు వెనుక ఈ లెక్కలు ఉన్నాయని చెప్పడం. శక్తియుక్తుల గురించి నిత్య జీవితంలో వేసే అంచనాలు స్త్రీలు ఉత్తేజపరిచేవి తక్కువగా, కించపరిచేవిగా ఎక్కువగా ఉంటాయన్నమాట. వాళ్ళ పోరాటాలు, వాదనలు ఒక్కోసారి వాళ్ళను న్యూరాటిక్ మనుషుల్లా, వెర్రి వాళ్ళల్లా, మూర్ఖుల్లా, తెలివిలేని వాళ్ళుగా చూపుతుంటాయి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.